హాయ్ ఫ్రెండ్స్, ఈ Chapra murder case almost 2 hour ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో హీరో హీరోయిన్ వచ్చే వరకు లుక్మ్యాన్ ఆవరన్, చెంబన్ వినోద్ జోన్ లీడ్ రోల్గా పనిచేస్తుంటారు. Manikandan Achari, Megha Thomas, Merin Mary Philip, Sreejith Ravi, Fidel Krishna కీలక పాత్రలో ఉన్నారు. ఈ మూవీ అంచక్కర్ల కొక్కన్ మలయాళ మూవీ తెలుగులో ఓటీలో స్ట్రీమింగ్ అవుతుంది. డైరెక్టర్ వచ్చేసరికి ఉల్లాస్ చంబన్. ఇక స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్స్, చాప్రా మర్డర్ కేసు చిత్రం 1980 నాటి బ్యాక్డ్రాప్లో సాగుతుంది. కేరళ కర్ణాటక సరిహద్దుల్లో చాప్రా మరియు ఆ నలుగురు ఫ్రెండ్స్ కలిసి పార్టీ చేస్తుండగా ఏదో ఒక శబ్దం పొలంలో ఉండగా వాళ్ళు అక్కడికి వెళ్తారు. అక్కడ చాప్రాను చంపేస్తారు. అక్కడ నుండి తన ఇద్దరు కొడుకులైన చాప్రా చావుకు కారణం ఎవరని విషయంలో ఒక్కొక్కరిని వెతికి వెతికి మరీ చంపుతుంటారు. అప్పుడు అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో వాసుదేవ్ అని కొత్తగా కానిస్టేబుల్ జైన్ అవుతాడు. అక్కడ ఉన్న హెడ్ కానిస్టేబుల్ అయిన పీటర్ ప్రతి కేసును సులువుగా క్లోజ్ చేస్తూ ఉంటారు. ఈ చాప్రా మర్డర్ కేసుని పీటర్కి అప్పచెప్తారు. పీటర్ మెయిన్గా ఉన్న ఇద్దరు వ్యక్తులను జైల్లో వేస్తారు. దానిలో పీటర్కి సపోర్ట్ ఇచ్చే ఒక వ్యక్తి ఉంటాడు. ఈ విచారణ చేపడుతుండగా కానీ కొత్తగా జాయిన్ అయిన వాసుదేవ్కి జైల్లో ఉన్న వ్యక్తి చేసింది మొత్తం హెడ్ కానిస్టేబులే అని చెప్పగా వివరంగా అది తెలిసిన వాసుదేవ్ ఏమి చేయలేకపోతాడు. ఇక క్లైమాక్స్ వచ్చే వరకు ఫ్రెండ్స్ వాసుదేవ్ ఉగ్రరూపం చూస్తాము. అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో వాసుదేవ్కి సంఖ్యలతో కట్టేస్తాడు పీటర్. ఇక పీటర్ వాళ్ళందరినీ ఇద్దరిని చంపుదామని డిసైడ్ అయ్యగా అక్కడున్న చాప్రా కొడుకులు ఇద్దరు పోలీస్ స్టేషన్పై బాంబుల దాడి జరుపుతారు. ఆ దాడిలో వాసుదేవ్ దాని సంఖ్యలను విడదీసుకొని అందరినీ హతమార్చి ఇది క్లైమాక్స్ ముగిస్తాడు. ఇక ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా నా యొక్క తెలుగు న్యూ మూవీ రివ్యూ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.